శ్రీలంక పర్యటనలో భాగంగా టీమిండియా జూలై ఇరవై ఎనిమిది ఆదివారం రెండవ టీ ట్వంటీ మ్యాచ్కు సిద్ధమవుతోంది. శ్రీలంకతో మూడు టీ ట్వంటీల సిరీస్లో భాగంగా శనివారం జరిగిన తొలి మ్యాచ్లో ఇండియా విజయం సాధించింది. పల్లెకెలె అంతర్జాతీయ స్టేడియంలో ఈ మ్యాచ్కు ఆతిథ్యం ఇవ్వనుంది. టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత తొలిసారి టీమిండియా తొలిసారి పూర్తిస్థాయి జట్టుతో ఆడుతున్న సిరీస్ ఇది. ద్రవిడ్ స్థానంలో కోచింగ్ పగ్గాలు అందుకున్న గౌతమ్ గంభీర్ టీ ట్వంటీలకు రోహిత్ శర్మ రిటైర్మెంట్ ప్రకటించడంతో ఆ ఫార్మాట్కు కెప్టెన్గా వచ్చిన సూర్యకుమార్కి తొలి సిరీస్లోనే తమ మార్కు చూపెట్టాలని చూస్తున్నారు. వైస్ కెప్టెన్ పగ్గాలు యువ ఆటగాడు శుభమన్ గిల్కి అప్పజెప్పారు. భారత్ శ్రీలంక సిరీస్లోని అన్ని మ్యాచ్ల్ని సోనీ సంస్థ టెలికాస్ట్ చేయనుంది. రాత్రి ఏడు గంటల నుంచి సోనీ స్పోర్ట్స్లో లైవ్ మ్యాచ్లు చూడొచ్చు. సోనీ టెన్ త్రీ ఛానల్లో ఈ మ్యాచ్ హిందీ కామెంటరీ వస్తుంది. సోనీ టెన్ ఫైవ్ ఛానల్లో ఇంగ్లీష్ కామెంటరీలో ఈ మ్యాచ్లు లైవ్లో చూడొచ్చు. కానీ సోనీ నెట్వర్క్లో చూడాలంటే సబ్స్క్రిప్షన్ చేసుకోవాలి, ఉచితంగా రావు. టీమిండియా విదేశాల్లో ఆడే మ్యాచ్లకు సంబంధించిన హక్కులను అన్ని సోనీ నెట్వర్క్ సొంతం చేసుకుంది. శ్రీలంక మ్యాచ్లు అన్ని Sony Sports ten three Hindi, Sony Sports ten four Tamil Telugu, Sony Sports ten five ఛానల్లో ఇంగ్లీష్లో ప్రత్యక్ష ప్రసారం కానున్నాయి. ఓటీటీలో సోనీ లైవ్ ప్రసారం అవుతుంది. ఓటీటీలో సోనీ లైవ్లో ప్రసారం అవుతుంది. వీటికి డబ్బులు కట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటేనే లైవ్లో ప్రసారం అవుతుంది. కానీ డబ్బులు కట్టకుండా ఫ్రీగా India Sri Lanka T twenty series చూసే అవకాశం ఉంది. ఇది జియో సిమ్ ఉన్న వినియోగదారులకు మాత్రమే వస్తుంది. జియో సిమ్ ఉన్న వినియోగదారులు తమ మొబైల్లో జియో టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని దాని ద్వారా ఈ మ్యాచ్లను లైవ్ చూడొచ్చు. జియో టీవీలో ఈ క్రికెట్ మ్యాచ్లు ప్రసారం కోసం ఎలాంటి డబ్బులు కట్టాల్సిన పని లేదు, ఉచితంగా చూడొచ్చు. ఈ సిరీస్ మిగతాలో రెండు మ్యాచ్లు కూడా పల్లెకెలోని ప్రేమదాస స్టేడియంలో రాత్రి ఏడు గంటలకు స్టార్ట్ అవుతాయి. ఇక మొదటి మ్యాచ్లో సూర్య రికార్డ్స్ క్రియేట్ చేశాడు. మొదటి మ్యాచ్ ద్వారా హార్దిక్ పాండ్యా రికార్డును సూర్య బ్రేక్ చేశాడు. ఈ మ్యాచ్లో కెప్టెన్ SuryaKumaryadav భారత్ తరపున అత్యధిక పరుగులు చేసి ఇరవై ఆరు బంతుల్లోని యాభై ఎనిమిది పరుగులతో తుఫాన్ ఇన్నింగ్స్ ఆడాడు. టీ ట్వంటీల్లో సూర్య ఇరవై హాఫ్ సెంచరీ సాధించాడు. కెప్టెన్గా మూడో అర్ధ సెంచరీ సాధించాడు. టీ ట్వంటీలో అత్యధిక పరుగులు చేసిన నాలుగవ భారత కెప్టెన్గా నిలిచాడు.